మీ ఇంటి శుభకార్యాలకు ముచ్చటైన వేదిక N V Convention, centrally air condition, luxury banquet halls near Pingle College, Vaddepalli, Hanamkonda.
నిన్న ఒక చిన్న చిట్కా నాయకుడు ప్రెస్ మీట్ పెట్టి, మేము కోచ్ ఫ్యాక్టరీ కోసం కొట్లాడినాం, మా నాయిని రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యే గారి అధ్యక్షతన జిఎం దగ్గరికి పోయినాం, కొట్లాడినాం, ఈ కోచ్ ఫ్యాక్టరీ మా హయాంలో వచ్చి- అసలు కా- కో- కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ తరలిపోయిందే గతంలో నలభై ఏళ్ల కిందట కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆ కాంగ్రెస్ పార్టీ తీసుకోపోతే దానికోసం నలభై ఏళ్ళు పోరాటం చేస్తే జిఎంను ఒక ఇరవై సార్లు కలిసిండు ఎమ్మెల్యే గారు. ఇగో రెండు వేల పదహారు జిఎంకి ఇచ్చిన లెటర్, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల పంతొమ్మిది జిఎం గారికి ఎమ్మెల్యే స్థాయిలో నాయిని రాజేందర్ రెడ్డి, అది వినయ్ భాస్కర్ గారు జిఎం గారికి ఇచ్చినది ఇది. నిన్న పెట్టుకొని మేం చేసినాం మేం చేసినాం, ఆ మొన్న కాళోజీ కళాక్షేత్రానికి సున్నాలు వేసుకొని మేము కట్టినాము అన్నారు. అట్లనే ఇది కూడా పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. దయచేసి స్థాయిని మరిచి ఒక ఎమ్మెల్యేను, అదేంటిది మాజీ ఎమ్మెల్యేపై నిరంతర ఆరోపణలు చేస్తే సహించము. ఇంకొకసారి మాట్లాడితే మాత్రం బాగుండదు. మొన్నటి దాకా నువ్వు అదే ఎవరినైతే నువ్వు విమర్శించినావో ఆయనే చేతు కిందనే ఉండి ఈ రోజు ఏదో కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే దగ్గరికి పోయి పబ్బం గడుపుకోవాలని చూస్తే నాయిని రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యే గారికి కూడా తెలుసు నువ్వేంటిదో. నువ్వు ఇక్కడ పబ్బం గడుపుకుంటావు, అక్కడ పబ్బం ఆయనకు తెలుసు. ఆయన మెప్పు పొందడం కోసం నువ్వు చేస్తున్నావు. ఐదు వేల మందితోటి రైల్వే అదేంటిది హైదరాబాద్ లో ధర్నా చేసినాం మేము అంటారు. ఐదు వేల మంది కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు అఖిలపక్షం, సిపిఐ, సిపిఎం మొత్తం అఖిలపక్షం కలిస్తే ఐదు వేల మంది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహించింది నాయిని రాజేందర్ రెడ్డి కాదు, జంగా రాఘవరెడ్డి. జంగా రాఘవరెడ్డి అఖిలపక్షంలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ కాజీపేట తరఫున హైదరాబాద్కు వచ్చింది కూడా జంగా రాఘవరెడ్డి అధ్యక్షతనే. అప్పుడు నువ్వు లేవు. ఎవరైతే నిన్న విమర్శించిండో అతను లేడు. ఒక్క కాజీపేటలో ఒక ఇరవై సార్ల అఖిలపక్షం రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో ఒక్కసారైనా ఒక్కసారైనా ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఉన్నాడా చూపియండి, నిరూపించండి. ఈ ఎమ్మెల్యే కాకముందుకు ఒక్కసారన్నా జిఎం దగ్గరికి పోయిండా మీ నాయిని రాజేందర్ రెడ్డి? నిరూపించండి. నిరూపిస్తే మేము దానికి దేనికంటే దానికి సిద్ధం. ఇంకొకసారి స్థాయిని మార్చి మాట్లాడితే మాత్రం బాగుండదు. ఖబర్దార్.